బిర్యానీ చేసే బిర్యానీకి కావాల్సిన వస్తువులు: కిలో బాస్మతి బియ్యం, కిలో చికెన్, పావు కిలో టమే ఎర్రగడ్డలు, పావు కిలో టమేటాలు, గుప్పెడు పుదీనా పుదీనా గుప్పెడు కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్టు, మూడు నిమ్మకాయలు, ఐదు పచ్చిమిర్చి, మిర్చి పౌడరు, పసుపు పౌడర్, ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఉప్పు. తర్వాత ఇది గరం మసాలా, ధనియాలు, చెక్క మొగ్గ, అన్ని బిర్యానీ మసాలాలు ఏపి చేసింది ఇది. కొబ్బరి పౌడరు, ఇవి బిర్యానీలో వేసే చెక్క మొగ్గ, యాలకులు అన్నీ. ఇప్పుడు తయారు చేసే విధానం. ఈ చికెన్లో అల్లం తెల్లగడ్డ పేస్టు రెండు స్పూన్లు, మిరప్పొడి ఒక స్పూను, లేకపోతే మనకి తగినంత వేసుకోవచ్చు. కారం పిల్లలు ఉంటే కారం అనుకుంటే ముక్కాలు స్పూన్ చాలు. తర్వాత పసుపు పొడి, మిరియాల పొడి. మిరియాల పొడి వేస్తే మంచి వాసన, కొంత కారం ఉంటుందని. జీలకర్ర కొంచెం, ఈ గరం మసాలా ఒక స్పూన్ చాలు. గుప్పిడి వేయించిన ఆనియన్స్ కలపాలి, కలుపుకోవాలి. ఇట్లా చేతులతో బాగా వాటికి పట్టేటట్లు మసాలా, ఈ ఆనియన్ ఆనియన్స్ ఇవన్నీ బాగా పట్టేటట్టు చికెన్కి కలుపుకోవాలి. కలిపి ఇవి పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఒక కిలో బియ్యానికి రెండున్నర లీటరు నీళ్ళు వాటరు, తర్వాత వచ్చి రెండు చెక్కలు, బిరింజాకు నాలుగు, యాల లవంగాలు వచ్చి ఐదు, యాలక్కాయలు ఒక ఐదు, మొగ్గ మొగ్గ తర్వాత వచ్చి యాలక్కాయలు, బిరింజాకులు నాలుగు, ఈ పువ్వు, తర్వాత వచ్చి సాల్ట్ తగినంత, రెండున్నర లీటర్ నీళ్ళు, తర్వాత అంతే కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం, తర్వాత నాలుగు మిర్చి నాలుగు కొయ్యకుండా వేసా, పిల్లలు తినడానికి కారం ఉంటుందని కొయ్యకుండా వేసేసాను. ఇంకా వాటర్ కాగాల బాగా, తగినంత ఉప్పు కూడా వేసేసాను. వాటరు ఇలా మరగాలి. వాటర్ మరిగాక వడగట్టవచ్చు. వడకట్టిన బియ్యం ఇలా పోసుకోవాలి. ఇప్పుడు మంట పెద్దది పెట్టాలి. ఒకటిన్నర స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత కొంచెం మూత పెట్టి ఉడికించాలి. డెబ్బై పర్సెంట్ ఉడికితే చాలు. డెబ్బై పర్సెంట్ ఉడికాక అయిపోయింది. ఇప్పుడు మనం చిబ్బిలో వేసుకోవాలి. వేసుకొని తెస్తాము. ఐదు స్పూన్లు ఆయిలు, రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం ఎర్రగడ్డలు. ముందు దీంట్లో వేసున్నాం అన్నీ చికెన్లో వేసి ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి వచ్చా, డీప్ ఫ్రిడ్జ్లో. ఇది ఎక్కువ మసాలా వేస్తే ఎగుటు వస్తాయండి, అందుకని నేను తక్కువే వేస్తాను మసాలా. ఎక్కువ ఎక్కువ వేస్తే ఎగుటు తినలేరు. ఈ స్పూన్తో ఐదు వేసా.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసాను. దీనిలో అన్నీ వేస్తున్నామండి, దీనిలో అన్నీ వేస్తుండా, కానీ వేపడానికి టమాటాలు టమాటాలు కూడా అన్నీ వేయను, సగం కంటే ఎక్కువ వేసా, వేసి పెట్టుకున్నా. తర్వాత టమాటాలు వేగినాక కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర అది పుదీనా వేసాను, ఇది కొత్తిమీర. పుదీనా కొత్తిమీర రెండు కలిపి వేసేసా. ఇప్పుడు చికెన్ వేయాలి. ఇప్పుడు పెరుగు వేయాలి. ముందు వేసాంగా, తర్వాత మూడు స్పూన్లు, మూడు నాలుగు స్పూన్లు వేసాను పెరుగు. తర్వాత నీళ్ళు కొంచెం వాటర్ వేసి కలపాలి, ఉడకనియ్యాలి మూత పెట్టి. ఇప్పుడు ఒక అరగంట లైట్ సిమ్ మీద ఉడకాలి. అంత మీడియం సైజ్. ఈ లోపల మనము పెరుగు పచ్చడికి ఆనియన్స్, తర్వాత వచ్చి మిర్చి సగము, అంటే పిల్లలకు కారం కదా కొంచెం వేసా. తర్వాత క్యారెట్ కొంచెం తురిమాను, కొత్తిమీర, పుదీనా, సగం నిమ్మ దబ్బ. అది దీంతో మీ అందరికి తెలుసులేండి పెరుగు పచ్చడి, కానీ నేను చూ నా స్టైల్లో నేను చూపిస్తున్నా. తగినంత ఉప్పు కొంచెం వేస్తా, తర్వాత వేసుకోవచ్చు. మరి ఉప్పు ఎక్కువ అయిపోయిందంటే తినలేము కదా, బీపీ వాళ్ళు ఉంటాము, షుగర్ వాళ్ళు ఉంటాం, తినలేము. అందుకని తక్కువ వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు.
కరెక్ట్గా సరిపోయిందండి నాకు ఇది పెరుగు పచ్చడి. తర్వాత వచ్చి దీనిపైన చిక్కగానే ఉన్నాయండి పెరుగు పచ్చడి, బాగుంటుంది. ఈ టమాటా గుండ్రంగా కోస్తే ఇలా వస్తుందండి. ఈసారి నేను కోసి మీకు చూపిస్తా. టమాటా నీంబుతో టమాటాతో చాలా రకాలు చేయొచ్చు. పెరుగు పచ్చడి అయిపోయింది, రెడీ. అరగంట తర్వాత చికెన్ బాగా ఉడికిపోయిందండి. అరగంట తర్వాత ఈ పీసెస్ ఇట్ట కోస్తేనే బాగా మనకి మసాలా కానీ ఏదైనా పడుతుంది. బాగా అయిపోయింది. మనం ఇప్పుడు ఈ దీనిలో డీసులో వేసుకొని, డీసులో కానీ ఒక దబర్లో కానీ వేసుకొని తర్వాత తర్వాత ఇప్పుడు ముందు వేసుకొని తర్వాత ఈ పీసెస్ ఇట్టు వేసుకోవాలి. ఇది పెద్ద ముక్క కదా, దీన్ని మధ్యకేయండి ఇట్లా. తర్వాత మళ్ళీ ఇంకా ఉంది బియ్యం.
సగం బియ్యం సగం కూర వేసాముగా. తర్వాత కొంచెం నెయ్యి, కొత్తిమీర, కొంచెం కలరు అక్కడక్కడ వేస్తే కలర్ కనిపి అంతా లేకుండా. తర్వాత మళ్ళీ ఇంకా రై బియ్యం, ఆనియన్, మళ్ళీ రెండో స్టెప్పు మళ్ళీ బియ్యం, తర్వాత మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కుర్మా వేయాలి. తర్వాత లాస్ట్లో ఇంకా బియ్యం, మళ్ళీ లాస్ట్. బిస్మిల్లా. నెయ్యి కూడా ఎక్కువ తినకూడదులేండి, ఆరోగ్యానికి మంచిది కాదు, అందుకే కొంచెం వేస్తున్నా. ఇప్పుడు కప్పు గుడ్డ వేయాలి. బిర్యానీ రెడీ. చూద్దాం, ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకునేదే. ముక్క కూడా చూడండి కలర్ ఎట్టొచ్చిందో. అంతేనండి, ఇంకొక ఐదు నిమిషాలు అయిపోయింది.
లాస్ట్లో జీడిపప్పు ఇరవై ఐదు గ్రాములు, యాభై గ్రాములు బాదము వేయించినవి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి ఈ జీడిపప్పు బాదం ముక్కలు పైన వేయాలి. నెయ్యి కొంచెం వేసేయాలి. ఇంకా గుమగుమలాడే బిర్యానీ తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు రెడీ, మనం ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇవన్నీ మనం జీడిపప్పు బాదం అన్నీ వేసాం కదా పైన, ఇది అంతా బాగా పీల్చుకుంది నెయ్యి. అన్నం కూడా బాగా కరెక్ట్గా ఉడికిపోయిందండి. దీనిలో ఇప్పుడు అయిపోయిందండి బిర్యానీ రెడీ. ఇప్పుడు ప్లేట్లో తీసి చూపిస్తాను. ఎంతో రుచికరమైన బిర్యానీ అయిపోయిందండి. ఇదిగో ముక్క కూడా ఇరగకుండా అంతా ముక్క ముక్కలుగా ఉన్నాయి, బాగా సెట్ అయింది. ఇలాగా వండి చూడండి మీరు. రెడీ రెడీ అయిపోయింది బిర్యానీ. రెడీ అయిపోయిందండి బిర్యానీ. ఎంతో రుచికరమైన బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి.